హోప్ లేనటువంటి క్రైస్తవ జీవిత ప్రయాణము వ్యర్థమని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. నరుల ఆయుష్ కాలము పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసి ఉన్నది, మించజాలని వయో పరిణామము నీ వారికి నియమించి ఉన్నావు అని అంటాడు ప్రభు. దేవుడు మనకు అనుగ్రహించిన ఆ వయో పరిమాణము ఎలాంటిదని ప్రభు యోబు ద్వారా మనకు జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఆ వయో ప్రయాణం అంట దేవుడు మనకు అనుగ్రహించేది చాలా పరిమితమైనది అని జ్ఞాపకం చేస్తున్నాడు. చాలా పరిమితమైనది. ఆ పరిమితమైనటువంటి ఆయుష్ను ప్రభు మనకు కీర్తన గ్రంథంలో చెప్తాడు. 70 సంవత్సరములు, అధిక బలమున్న యెడల 80 సంవత్సరములు. అంటే మానవుని జీవితమును పరిమితి చేసేస్తాడు దేవుడు, తగ్గించేశాడు. ఆ వయో పరిమాణమును దేవుడు ఏం చేశాడంటే తక్కువ కలిగజేశాడు. కనుకనే క్రైస్తవ విశ్వాసి అయిన నీవు ఏముండమంటున్నాడు? దేవుని యందు నిరీక్షణ కలిగినటువంటి వాడుగా ఉండాలని అంటాడు.